వృషభ రాశి వారికి నవంబర్ 8, 9, 10 తేదీలలో ఒకేసారి 5 పెద్ద అదృష్టాలైతే రాబోతున్నాయండి. ఇకపై నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఇద్దరి స్త్రీల కారణంగా జరిగేది తెలిస్తేనే నిజంగా మీరు షాక్ అవుతారు. ఈ యొక్క వృషభ రాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే కనుక అదృష్టంగా భావించి మీకు జరిగే నష్టాలు ఏంటి, ఆ స్త్రీలు ఎవరు, మీకు కలిసొచ్చే అదృష్టాలు ఏంటి, ఆ అదృష్టాలు దక్కించుకోవాలి అంటే మీరు ఏం చేయాలి, ఇటువంటి పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో మీకోసం క్లియర్గా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. వీడియోలోకి వెళ్లే ముందు ఖచ్చితంగా వీడియోకి లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు, ఆనందాలు నిండాలి అంటే కనుక ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉండండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వృషభ రాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. వృషభ రాశి వారి గురించి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుందేంటి, గతంలో జరిగిందేంటి, గతం నుంచి మనం ఎన్ని విషయాలు నేర్చుకోవాలి, అంతేకాకుండా భవిష్యత్తులో ఏం జరగబోతోంది, అసలు ఆ ఇద్దరు స్త్రీలు ఎవరు, మీకు కలుగుతున్న అదృష్టాలు ఏంటి. ఇప్పుడు మనం ఎంత పని చేసినా కూడా ఆ పని అనేది మనం కష్టపడతాం అది చేయడానికి, దాని నుంచి మనకు రిజల్ట్ రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఈశ్వరుని అనుగ్రహం ఉంటేనే, అంటే ఎంత కొండంత పని చేసినా కూడా గోరంత అదృష్టం ఉంటేనే మనకి దాని ఫలితం వస్తుందండి. లేకపోతే కష్టం, శ్రమ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. కాబట్టి మీరు ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి. ఎందుకంటే వృషభ రాశి వారు వీరి గురించి మనం వ్యక్తిగతంగా చెప్పుకోవాలి అంటే చాలా అంటే చాలా మంచి వారని చెప్పి చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలి అంటే చిన్నపిల్లల మనస్తత్వం కలిగిన వారు వృషభ రాశి వారు. చిన్నపిల్లల మనస్తత్వం ఎవరికి ఉంటుంది? ఆ యొక్క పసిపిల్లలకి ఆ యొక్క మనసుని దైవంతో పోలుస్తారనమాట. అంటే ఆ కల్లా కపటం లేకుండా ఎదుటి వారితో కొంచెం నవ్వుతా ఎదుటివారు మాట్లాడారు అంటే కనుక ఎదుటి వారితో నవ్వుతూ మాట్లాడేసేయడం, కొంచెం నమ్మినట్లుగా వారు మనకి కనిపించారు అంటే కనుక వారి యొక్క విషయాలు 2-3 చెప్పారు అంటే కనుక మన విషయాలన్నీ కూడా వారితో చెప్పేసేయడం, అంటే దాని యొక్క లోతులు పాతులు అనేవి కొంచెం తక్కువగా తెలుస్తాయి అన్నమాట వృషభ రాశి వారికి. అందుకే నేను ఇక్కడ వీరిని పసిపిల్లలతో పోల్చాను. ఎందుకు ఈ మాట అనవలసి వచ్చిందంటే కనుక, ఎవరైనా కానీ కాస్తంత స్నేహం చూపించారు అంటే కనుక వారితో అన్ని విషయాలు కూడా చెప్పేస్తూ ఉంటారనమాట. వెంటనే ఎదుటి వ్యక్తులను చాలా ఈజీగా చాలా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అది ఒకటి వీరు మార్చుకోవాల్సిన విషయం. ఇక రెండవ విషయం ఏంటి అంటే కనుక, వీరు ముఖ్యంగా ఎవరినైతే నా వాళ్ళు నా వాళ్ళు అని చెప్పి అనుకుంటూ ఉంటారో, ముఖ్యంగా బంధుమిత్రులలోనే వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కానీ మేము శత్రువులమి అని చెప్పి ఎవరు కూడా మొహాన ట్యాగ్ వేసుకొని తిరగరు కదండి. మీరే గుర్తించాలి. అది కూడా ఎలా గుర్తించాలి అంటే కనుక, మనవారు అనుకున్నప్పుడు మనకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా లేదంటే మనకి ఏదైనా సంతోషం వచ్చినా వాళ్ళు సంతోషపడాలి. మనకి కష్టం వస్తే మన వెనుక ఉండి మేము ఉన్నాము అని చెప్పి ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని ఇవ్వాలి. అలా కాకుండా కేవలం వారి యొక్క అవసరాలప్పుడు మాత్రమే మనతో మంచిగా ఉండి వారి యొక్క అవసరాలన్నీ కూడా తీర్చుకున్న తర్వాత మళ్ళీ మనల్ని వదిలిపెట్టేసేసి మళ్ళీ అవసరమైనప్పుడు మన దగ్గరికి వచ్చేవాళ్ళు కేవలం వారి యొక్క ఆ పనులు గడిపించుకోవడం కోసం మాత్రమే మన దగ్గరికి వస్తున్నారే తప్ప నా నీ అనే ఒక ఆ బంధం అనేది వారి యొక్క వ్యక్తిగతంలోనే లేదు అన్న విషయాన్ని గుర్తించి అటువంటి బంధువులతోటి చాలా జాగ్రత్తగా ఉండాలండి ఈ యొక్క వృషభ రాశి వారు. ముఖ్యంగా వృషభ రాశి వారు మానసిక స్థితి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి, నేను ఎవరికి ఏ అన్యాయం చేయను, భగవంతుని నమ్మాను, నేను కష్టపడుతున్నాను, నా కష్టానికి తగిన ఫలితం భగవంతుడు ఇస్తారు అని చెప్పి ఈ యొక్క మనస్థితిలో ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. మీరు చాలా మంచి అంటే ఒక ఆలోచన పద్ధతి, ఆలోచన విధానం ఏదైతే ఉంటుందో అది మీరు చాలా కరెక్ట్గా చాలా న్యాయంగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ మీరు మీ యొక్క పరిస్థితులను ఎదుర్కోవడంలోనే కొంచెం తప్పు చేస్తున్నారు అని చెప్పొచ్చు. అదేంటక్క ఏం తప్పు చేస్తున్నాం మేము అంటే కనుక చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనం మానవ జన్మ ఎత్తాము అంటే కనుక కొన్ని కర్మలని అనుభవించడానికి మాత్రమే భగవంతుడు మనకిక్కడ భూమి మీద మానవ జన్మనిచ్చారు. ఈ యొక్క మానవ జన్మలో మనం పూర్వజన్మలో చేసుకున్న ఫలితాలను అనుగుణంగా అనుసరించి ఈ యొక్క జన్మలో మనకి కష్టాలు కానీ సంతోషాలు కానీ వస్తూ ఉంటాయి. అయితే కష్టాలు వచ్చినప్పుడు మన కర్మ అనేది కొంచెం కొంచెంగా తగ్గుతుంది, అంటే మన కోసం సంతోషం అనేది చాలా దగ్గరలోనే ఉంది అన్న విషయాన్ని గుర్తించాలి. ఎప్పుడైనా కానీ చీకటి పడింది అంటే కనుక ఖచ్చితంగా తెల్లవారుతుంది కదా, అలాగే మనం చీకట్లో ఉండిపోం కదా. చంద్రుడు వచ్చాడు కదా అని చెప్పి సూర్యుడు రాకుండా ఉంటాడా? అలా జరగదు కదా. అలాగే మనకి కష్టం వచ్చింది అని చెప్పి మనం కష్టంలోనే ఉండిపోము, ఖచ్చితంగా ఆ కష్టం నుంచి బయటపడతాము. మీకేంటి అంటే కనుక ఏదన్నా బాధ కలిగింది అంటే కనుక అది మనస్సులోనే ఉంచి మిమ్మల్ని మీరు దహించేసుకుంటారనమాట. అంటే ఆ యొక్క మనసులో క్షోభని మీ యొక్క బంధువులతో చెప్పరు, లేదంటే మీ యొక్క పార్ట్నర్తో చెప్పరు, మీ యొక్క కుటుంబంతో పంచుకోరు. ఎప్పుడైనా కానీ బాధ అనేది నలుగురితో పంచుకుంటేనే కాస్త మనసు అనేది తేలికిస్తుంది. అలా కాకుండా నేనెటు కష్టపడుతున్నాను కదా, నా కష్టం వారికైనా రాకుండా ఉంటే చాలు అన్న ఉద్దేశంతో వారు ఎక్కువగా ఆ బాధను వారే ఇదవటానికి ఇష్టపడతారే తప్ప వారి యొక్క బంధుమిత్రులను, ముఖ్యంగా వృషభ రాశి వారిని గమనించండి మీరు, ఎప్పుడైనా కానీ తనకి తాను కష్టపెట్టుకుంటాడు, తనకి తాను నష్టం చేసుకుంటాడు. తన కారణంగా ఎదుటి వారికి ఏది నష్టం ఉండదు. కానీ కోపంగా కనిపిస్తారు పాపం వృషభ రాశి వారు, చాలా గంభీరంగా కనిపిస్తారు. మాట తీరు కూడా కొంచెం దురుసుగా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ యొక్క ఎప్పుడైనా కానీ మనిషి కోపంగా ఉన్న వాళ్ళతోనే మనం స్నేహంగా ఉండాలి. ఎవరైతే ఆవేశంగా ఉంటారో వాళ్ళ మనసు అనేది చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఏది కూడా వాళ్ళ మనసులో ఉంచుకోలేరండి, వెంటనే మాట రూపంలో బయటికి చెప్పేస్తారు. కోప్పడుతున్నారు అంటే మంచి వాళ్ళని చెప్పి అర్థం అనమాట. కాబట్టి వృషభ రాశి వారు యొక్క మంచితనం అనేది అట్లా చిన్న మాటతో వీళ్ళు మంచి వాళ్ళు అని చెప్తే చాలదండి. వారితో ఎవరికైతే బంధం ఉంటుందో వారికి నిజంగా తెలుసు వారు ఎంత మంచివారు అని చెప్పి. వాళ్ళకి కోపం ఆవేశం ఎందుకు వస్తుందంటే ఎంత కష్టపడినా కూడా చేతిలో ధనం అనేది కాస్త తక్కువగా నిలబడుతుంది. అది కూడా కుటుంబం కోసం కష్టాన్ని త్యాగం చేస్తారనమాట. వాళ్ళకి ఇష్టమైనవన్నీ తీసుకొచ్చి పెట్టడం, వాళ్ళ అవసరాలన్నీ కూడా తీర్చడం, వారికి ఒక హోదాని కల్పించడం కోసం వీరు అంటే ఒక కొవ్వొత్తిలాగా కరిగిపోతూ వెలుగును అందిస్తారు అని చెప్పి అంటాం కదా, అలా కష్టపడే మనస్తత్వం కలిగిన వారనమాట. వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో కష్టాలండి, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దాటుకుంటూ ఒక కష్టం దాటారు అంటే కనుక ఇంకొకటి ఎదురు చూస్తూ ఉంటుంది, అది దాటారు అంటే కనుక మరొకటి ఎదురు చూస్తూ ఉంటుంది. అలా వీరు ప్రతి దాన్ని కూడా దాటుకుంటూ దాటుకుంటూ వచ్చి లైఫ్లో సంతోషాలు సుఖాలు పడటం మర్చిపోయారు వీళ్ళు ఒక రకంగా చెప్పాలి అంటే కనుక. కానీ ఒక్క మాట గుర్తుంచుకోండి, మన సంతోషం మనలోనే ఉంటుంది, ఈశ్వరుడు మనలోనే ఉన్నాడు. ఇప్పుడు దూరపు కొండలు నునుపు అని చెప్పి మన ఇంటి పక్కన ఉన్న గుడికి వెళ్లకుండా ఎక్కడో ఒక శ్రీశైలానికి, ఎక్కడో కాశీకి వెళ్ళి మొక్కాల్సిన అవసరం లేదు. మన ఇంటి పక్కన లేదంటే మన ఇంట్లో ఉండే దేవుడికి మొక్కినా కూడా అదే పుణ్యం వస్తుంది. అంతేకాకుండా కాశీకి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకుని అంత చేసుకున్నా కూడా అదే పుణ్యం వస్తుంది. ఇక్కడ వృషభ రాశి వారు తెలుసుకోవాల్సింది ఒక్కటేనండి, మీలోనే దైవత్వం ఉంది, మీలోనే సంతోషం ఉంటుంది, మీలోనే కష్టం ఉంటుంది. మీరు ఆనందంగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా ఆనందంగా ఉంటారు. లేదు నేను బాధపడుతూనే ఉండాలి, నా జీవితం ఇంతే అనుకుంటే ఖచ్చితంగా మీ జీవితం అంతే అవుతుంది. భగవంతుడి దగ్గరికి వెళ్ళి నాకు కష్టాలు వచ్చాయి, నాకు కష్టాలు వచ్చాయని చెప్పి చెప్తే ఆ ఈశ్వరుడు అంట వీడి నోట్లో నుంచి పదే పదే కష్టాలు కష్టాలు అంటున్నాడు, వీడి కష్టాలంటే ఇష్టమేమో అని చెప్పి మనకి కష్టాలను ప్రసాదిస్తాడంట. అలా కాకుండా నాకు సంతోషాలు, ఆనందాలు, ఐశ్వర్యాలు కావాలి అని చెప్పి అడిగితే ఖచ్చితంగా ఈశ్వరుడు సంతోషాలు, ఆనందాలు, ఐశ్వర్యాలు ఇస్తాడంట. మన బాధ ఏంటో ఆయనకు తెలుసు, మనకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ బాధను దూరం, నా బాధ దూరం చేసి నాకు సంతోషాలు ఇవ్వండి అని చెప్పి మాత్రమే మనం కోరుకోవాలన్నమాట. కానీ ఈ యొక్క వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా అండి, నాకు కోట్లు కావాలి, నేను కోటేశ్వరుణ్ణి అవ్వాలి, నేను కోట్లు వేసుకొని తిరగాలి, నేను కారుల్లో తిరగాలి అని చెప్పి ఏ రోజు కూడా కోరుకోరు. నాకు ఆరోగ్యం కావాలి, నాకు టైంకి నాకు కావాల్సినంత తిండి, నాకు అవసరానికి తగ్గ డబ్బు, నా కుటుంబం క్షేమంగా ఉంటే చాలు అన్న ఆ ఒక్క ఇదిలోనే ఉంటారే తప్ప ఎక్స్ట్రా లెయ్యి కూడా ఈ యొక్క వృషభ రాశి వారు కోరుకోరు. అలాగే నేను సుఖపడతాను, నాకు డబ్బు వచ్చి పడాలి అని కూడా కోరుకోరు, కష్టపడతారు. మీరు కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోండి వృషభ రాశి వారు. నేను చెప్తున్నాను అని చెప్పి మీకు కోపం వచ్చినా కూడా నాకు పర్లేదు. ఎందుకంటే కనుక ఈరోజు ఈశ్వరుడు నా నోటి వెంట మీకోసం ఈ మాటలు పలికిస్తున్నాడేమో అని చెప్పి భావించి వినండి. ఎప్పుడైనా కానీ మీరు సంతోషంగా ఉండాలి అని చెప్పి మనసుని మీకు సర్ది చెప్పుకోండి. నాకెప్పుడూ ఉండే కష్టాలే, నాకెప్పుడూ ఉండే బాధలే అని చెప్పి ఇలా అనుకోవద్దు. నేను హ్యాపీగా ఉండాలి, గతం గతహ అని చెప్పి మర్చిపోండి. గతంలో ఏం జరిగింది, ఎవరు ఎటువంటి వారు, చాలా అనుభవాలు, చాలా పాఠాలు మీ యొక్క బాధలు కష్టాలు మీకు నేర్పించాయి. కాబట్టి వాటిని కొన్ని కావాల్సినవి గుణపాఠాలుగా తీసుకోండి. గతం గతహ అని చెప్పి మిగతావన్నీ కూడా మర్చిపోండి. ప్రస్తుతం గురించి, మళ్ళీ రేపటి గురించి కూడా ఆలోచించొద్దు. ప్రస్తుతం ఈ నిమిషం ఎలా గడుస్తుంది, ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నానా లేదా, నా చుట్టూ ఉండే వాతావరణం హ్యాపీగా ఉంటుందా లేదా, నేను సంతోషంగా ఉన్నానా లేదా, వీటి గురించి మాత్రమే ఆలోచించండి. హ్యాపీగా ఉండండి. లైఫ్ని, మీ యొక్క జీవితాన్ని మీ ఇష్టానుసారంగా మీరు గడపండి. ఎవరో ఏదో అనుకుంటారు, చుట్టూ నలుగురు ఏదన్నా ఇది చేస్తే తప్పుగా అపార్థం చేసుకుంటారేమో, లేదంటే నా వాళ్ళల్లో నేను తప్పుగా కనిపిస్తానేమో అని చెప్పి ఎవరి గురించి కూడా ఆలోచించొద్దు. ఎందుకంటే ఆ అనుకునేవారు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు, మీరు బాధల్లో ఉన్నప్పుడు ఒక 10 రూపాయలు తీసుకొచ్చి ఇవ్వరు. మీకు కనీసం ధైర్యాన్ని కూడా వారు నూరిపోసి చెప్పరు. మీరు సంతోషంగా ఉండండి అని ఏ రోజు కోరుకోరు. మీ యొక్క పొదుపు గురించి కానీ, మీరు ఇట్లా కష్టపడుతున్నారు, మీరు ఇట్లా నష్టపెట్టుకోమాకండి అని కానీ మంచి మాట మీతో ఎవ్వరూ కూడా మీ అనుకున్న వారు చెప్పరు. ఆ విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి. ఎప్పుడైనా కానీ ఎప్పుడూ కూడా మీ సంతోషం మీలోనే ఉంటుంది. అలా సంతోషంగా ఉండటానికి, హ్యాపీగా ఉండటానికి, మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకోవడానికి మీరు సంతోషంగా గడిపే ఈ క్షణాలే మీకు ముఖ్యం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. తర్వాతది వచ్చేసి ఎవరు నా వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి ఫస్ట్ తెలుసుకోండి. మీరు నీ వాళ్ళు అనుకున్న వారు నీ వాళ్ళు కాకపోవచ్చు, అదే పరాయి వాళ్ళు అనుకున్న వారు నీ వాళ్ళు అవ్వచ్చు. ఇక్కడ ఎందుకు ఈ మాట మాట్లాడాను అంటే కనుక, ఇప్పటి రోజుల్లో రక్త సంబంధాలు అని చెప్పి మనం అనుకోగానే సరిపోదండి. మనం ఏ విధంగా అయితే ప్రేమను చూపిస్తున్నామో అవతలి వారికి కూడా మన మీద అదే ప్రేమ ఉండాలి కదా. అలా లేనప్పుడు మనం ఏ కాడికి కూడా నా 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 అని చెప్పి అనుకుంటే ఇప్పుడు ఒక చేత్తో చప్పట్లు కొట్టడం అవుతుందా? అవదు కదా. రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు కొట్టడం అనేది అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ నీ వాళ్ళ నుంచి నీకు ధైర్యం లభిస్తుందా? నీ వారు నీకు అవసరానికి ఆదుకుంటున్నారా? నీ వారు నీకు కష్టంలో తోడుగా ఉన్నారా? లేదా నీకు కష్టం వచ్చినప్పుడు వారి స్వార్థం వాళ్ళు చూసుకొని దూరం అయిపోయారా? ఇటువంటివన్నీ కూడా మీరు క్యాలిక్యులేట్ చేసుకొని మీ వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి గుర్తించి వారితో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి మీ వారితోటి ఆ టైంని ఉపయోగించుకోండి. అర్థమైంది కదా? ఇక స్నేహం అనే పేరుతో మోసాలు చాలానే జరుగుతున్నాయి ఇప్పటి రోజుల్లో. ఎవరైతే స్నేహం అనే పేరుతో మిమ్మల్ని చెడు దారిలోకి పెట్టాలి అని చెప్పి ట్రై చేస్తున్నారో, చెడు వ్యసనాల వైపు మగ్గు చూపించేలా మీ యొక్క మానసిక స్థితిని మార్చాలి అని చెప్పి చూస్తున్నారు, ఎవరైతే మీ యొక్క డబ్బుని నష్టపరిచే విధంగా వారి అవసరాల కోసం ఉపయోగించుకుంటున్నారో అటువంటి వారిని గుర్తించి వారికి వారు ఏమైనా అనుకోని ఎట్లయినా చచ్చిపోని వారికి దూరంగా ఉండండి ఫస్ట్. అది మీరు ఫస్ట్ భగవంతుడు మిమ్మల్ని కోరుకునేది అది. మీరు భగవంతుని కోరుకోవడం కాదు. మీరు అక్కడి నుంచి ఆ యొక్క దరిద్రులు, ఇప్పుడు ఒక అరటి పండు ఉందనుకోండి, ఆ అరటి పండుకి బాగా బూజు పట్టిపోతుంది, బాగా ఇదిగా కుళ్ళిపోయే స్టేజ్కి ఉంటుంది. ఆ అరటి పండు మీద తీసుకొచ్చి మంచి అరటి పండు పెట్టండి, ఏమవుతుంది? రెండో రోజుకి దీనికి కూడా బూజు అంటుకుంటుంది. అలాగే చెడు వ్యక్తులతోటి కూడా స్నేహం మంచిది కాదు. నువ్వు మారాలి, నువ్వు మంచిగా ఉండాలి, నేను నా సంతోషాన్ని నేను చూసుకోవాలి, నా హెల్త్ నేను చూసుకోవాలి అనుకున్నప్పుడు ఆ యొక్క బూజు పట్టే అరటిపండు పక్కన మీరు ఉండటానికి వీల్లేదు. ఖచ్చితంగా మీరు హ్యాపీగా ఒక మంచిగా ఉండే ఆ యొక్క మంచి స్థానాన్ని, మంచి ప్రైవసీని వెతుక్కునే ప్రయత్నం చేయండి. ఆటోమేటిక్గా మీకు అదృష్టం కలిసి వచ్చేస్తుంది అనమాట. ఇవి కొన్ని పాయింట్స్ అనేవి గుర్తుంచుకోండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు, నమ్మి ఎవరితో కూడా మీ యొక్క పర్సనల్స్ అనేవి షేర్ చేసుకోవద్దు. ఎవరి కోసం కూడా అనవసరమైన వ్యక్తుల కోసం రూపాయి ఖర్చు పెట్టొద్దు. ఇక మీకు కలగబోతున్న ఒకేసారి 5 అదృష్టాలు ఏంటో చెప్పమంటారా? ఒకటి ఫస్ట్ అదృష్టం వచ్చేసేసి మీరు మీ యొక్క వ్యక్తిగతమైన మార్పుని మీరు మార్చుకోవాలి అనుకుంటున్నారు. ఇది మొదటి అదృష్టం. అది ఏంటక్క మాకేం అర్థం కావట్లేదు మీరు చెప్పేది అంటే కనుక క్లియర్గా చెప్తాను వినండి. ఇప్పుడు మనిషి ఎన్నో రకాలైన ఆలోచనలు, అంటే ఒక ఫోనే ఉందనుకోండి, ఫోన్లో అనవసరమైన ఫోటోలు చాలా ఉంటే ఆ ఫోన్ మెమరీ అనేది ఫుల్ అయిపోతుంది. అలా కాకుండా వేస్ట్ ఫోటోలన్నీ డిలీట్ చేస్తే ఏమవుతుంది, ఫోన్లో ఫ్రీ స్పేస్ అనేది వచ్చేస్తుంది. అలాగే మీరేమనుకుంటున్నారు అంటే కనుక నేను అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తున్నాను, అనవసరంగా ఆలోచిస్తున్నాను, ఈ అనవసరమైన విషయాల నుంచి నేను బయటపడాలి, నా మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి అనుకుంటున్నాను, నేను ఆనందంగా గడపాలి అనుకుంటున్నాను అని చెప్పి మీలో మీరు ఒక కొత్త మార్పును తెచ్చుకోవాలి అనుకుంటున్నారు. ఈ మార్పు రావడం దైవ సంకల్పం. అది మీరు అనుకుంటే వచ్చేది కాదు, భగవంతుడు అనుకుంటే వచ్చేది. అలా భగవంతుడు అనుకున్నారు అంటే కనుక ఆ యొక్క ఈశ్వరుని అనుగ్రహం మీ మీద పడింది అని చెప్పి అర్థం. ఇంతకంటే అదృష్టం ఏముంటుందండి చెప్పండి. ఇది మొదటి అదృష్టం. అంటే మీ మనస్సు ఇక నుంచి ప్రశాంతంగా ఉండబోతోంది అని చెప్పి అర్థం అనమాట. మానసిక సంతోషమే ఆయుష్ను పెంచుతుంది. ఇది ఫస్ట్ అదృష్టం. రెండవది, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు మన పెద్దలు. ఎందుకంటే ఒక్క ఆరోగ్యం ఉండి మనసు అంటే మనిషి శరీరపరంగా అన్ని అవయవాలు కూడా కరెక్ట్గా పనిచేస్తున్నప్పుడు డబ్బుదేముందండి, ఆటోమేటిక్గా డబ్బు సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం ఉంటే, ఆరోగ్యం బాగాలేకపోతే మనం డబ్బును సంపాదించలేం, కానీ ఆరోగ్యం బాగుంటే డబ్బును సంపాదించుకోవచ్చు. కాబట్టి ఆ యొక్క ఆరోగ్యం అనేది మీకు కలగబోతుంది. గత కొన్ని నెలల నుంచి కానీ కొంత గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి, కొంచెం మానసికమైన ఒత్తిడితోటి, అనవసరమైన టెన్షన్లతోటి, కొన్ని భయాలతోటి, కొంత అంటే శారీరకంగా కొన్ని ఒళ్ళు నొప్పులు, కొంచెం చేతులు కాళ్ళు తిమ్మురులుగా అనిపించడం, ఇటువంటి సమస్యలతోటి మీరు బాధపడుతున్నారు. ఈ సమస్యల నుంచి మీకు రిలీఫ్ అనేది దొరకబోతుంది. మీకు హెల్త్ పర్ఫెక్ట్ అవ్వబోతుంది. సో మీరు హెల్తీ ఫుడ్ తీసుకోండి, ఆరోగ్యకరంగా కాయలు అంటే ఫ్రూట్స్, మంచిగా కూరగాయలు, మంచి జ్యూసులు, మంచిగా ఇంట్లో వండిన ఆహార పదార్థాలు, వేడివేడిగా ఉన్న ఆహార పదార్థాలు ఇటువంటివి తినండి. హ్యాపీగా మీకు సెట్ అయిపోతుంది అనమాట. ఇది రెండవ అదృష్టం. ఇక మూడవ అదృష్టం వచ్చేసేసి మీ యొక్క వృత్తి యందు మీరు లాభాలను చూడబోతున్నారు. ఇంతవరకు కూడా అర్ధ రూపాయి పెట్టిన దగ్గర అర్ధ రూపాయి మీకు లాభం వచ్చి ఉండొచ్చు, కానీ ఇక నుంచి అర్ధ రూపాయి పెట్టిన దగ్గర 10 రూపాయల లాభం రాబోతుంది. ఆకస్మిక ధన లాభం రాబోతుంది. కానీ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి. ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుంది. మీరు కష్టపడకుండా నేను కూర్చుంటే నాకు అనుకూలమైన టైం వచ్చింది కదా, నాకు వచ్చేస్తాయి డబ్బులు అని చెప్పి అనుకోవద్దు. కష్టపడితేనే మీకు ఆదాయం అనేది వస్తుంది. దానికి అంటే మీరు ఆశించిన దానికంటే రెట్టింపు వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక నాలుగవ అదృష్టం ఏంటి అంటే కనుక మీరు మీ యొక్క జీవితంలో ఏదైతే సాధించాలి అని చెప్పి అనుకున్నారో, అంటే ఏ స్థాయినైతే మీరు కోరుకున్నారో ఆ స్థాయి అనేది మీకు రాబోతుందన్నమాట. అంటే ఏంటక్క అర్థం కాలేదు అని చెప్పి అంటారేమో, ఏం లేదండి. ఇక్కడ ఏంటి అంటే కనుక మీరు మీ యొక్క వృత్తి యందు నాకు ఇంత టార్గెట్ ఉంది, ఈ టార్గెట్ని నేను రీచ్ అవ్వాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా బిజినెస్లో నేను ఇది రీచ్ అవ్వాలి అని చెప్పి పెట్టుకుంటారు. అలా ఆ టార్గెట్ని అయితే మీరు రీచ్ కాబోతున్నారు అనమాట. అంటే మనం ఎంత చేసినా కూడా మనం కోరుకునే స్పాట్ ఒకటి ఉంటుంది. ఆ కోరుకునే స్పాట్ని చేరుకుంటేనే మనిషి సంతోషంగా ఉండగలుగుతాడు. ఆ స్పాట్ని అయితే మీరు చేరుకోగలుగుతున్నారు. ఇది నాలుగో అదృష్టం. ఇది డెఫినెట్గా కలుగుతుంది మీకు ఈ యొక్క మంత్ ఎండింగ్కి కానీ లేదంటే డిసెంబర్ ఫస్ట్ వీక్ కానీ మీకు డెఫినెట్గా జరుగుతుంది. ఇది నాలుగవ అదృష్టం. ఇక ఐదవ అదృష్టం ఏంటో చెప్పమంటారా? కుటుంబ పరంగా ఒక రకమైన ప్రశాంతకరమైన వాతావరణం. ఇప్పటి వరకు కుటుంబంలో కొన్ని డిస్టర్బెన్స్, ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం, ఒకరి మధ్య ఒకరు గొడవలు, ఒకరికి కోపం వస్తే మరొకరు రెచ్చిపోవడం, ఒకరు రెచ్చగొడితే ఇంకొకరు బాగా ఆవేశంతో ఊగిపోవడం, గొడవలు, చికాకులు, ఇబ్బందులు, సమస్యలు, కుటుంబ పరంగా ఇంటికి వెళ్తే మనశ్శాంతి లేదు, ఇంట్లో ఉన్న వాళ్ళ ఆడవాళ్ళకు కూడా మనశ్శాంతి ఉండదు. ఇటువంటి సమస్యలతోటి ఉన్న వారికి కుటుంబ పరమైన వాతావరణం అయితే అనుకూలం కాబోతుంది. అంటే వృషభ రాశి వారు కూడా అనుకుంటారు, అనవసరంగా ఎందుకు వద్దు, ఇది నా కుటుంబం, నేను అరిచి నేను అల్లరి చేయడం వల్ల కరెక్ట్ కదా, లేదా వాళ్ళ కోపం వచ్చినప్పుడు నేనే తగ్గుతాను అని చెప్పి ఇటువంటి నిర్ణయం తీసుకొని ఒక మంచి ప్రశాంతకరమైన పీస్ ఆఫ్ లైఫ్ని అయితే అనుభవించబోతున్నారు. ఇది చెప్పడానికి చిన్నగా ఉన్నా కూడా అనుభవించే వారికి కష్టం అంటే ఏంటో తెలుస్తుంది, దాని నుంచి ఆ బయటపడిన వారికి ఆ సుఖం అంటే ఏంటో తెలుస్తుంది అనమాట. ఇది మీకు జరగబోతుంది. ఈ 5 అదృష్టాలు అయితే మీకు కలిసి రాబోతున్నాయి. ఈ 5 అదృష్టాలు కూడా మీలో మార్పు, అంతేకాకుండా మీ యొక్క మనిషిలో మార్పు, మీ చుట్టూ ఉండే ఆ యొక్క పరిస్థితులలో మార్పు అనేది మీరు చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది అన్న పాయింట్ని అయితే ఇక్కడ గుర్తుంచుకోండి. ఇవి కనుక మీరు ఆహ్వానించుకోగలిగితే మీ జీవితం ఇక నక్క తోక తొక్కినట్లే, ఎవడేమనుకున్నా కూడా పర్లేదు, మీ జీవితం మాత్రం ఒక అద్భుతాన్ని చూస్తుంది. ఇక ఇద్దరు స్త్రీల కారణంగా జరిగేదేంటో చెప్పమంటారా? ఈ ఇద్దరు స్త్రీలు ఎవరో చెప్పమంటారా? ఒకరు రక్త సంబంధం, మరొకరు బయటవారు. వీరేంటి అంటే కనుక మీ ఇంటి మీదే దృష్టి, ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం కొంటున్నారు, ఏం తెచ్చుకున్నారు ఇంటికి, ఏ వస్తువు తెచ్చుకున్నారు, మా పిల్లలు ఏం చదువుతున్నారు, వీళ్ళకి ఎంత వస్తుంది ఆదాయం, వీళ్ళ యొక్క పెట్టుబడులు ఏంటి, వీళ్ళకి ఎంత బంగారం ఉంది, ఇలా ప్రతీదీ కూడా మనిషికి ఇంత దృష్టి అనేది అవతలి వారి నుంచి వస్తే ఎప్పుడైనా కానీ 10 మంది దగ్గర అప్పున్నా పర్లేదంటండి, 10 మంది ఏడుపులు మాత్రం ఉండకూడదంట. ఆ 10 మంది ఏడుపులు వీరిద్దరే ఏడుస్తున్నారు మీ మీద పడి, కాబట్టి వీరి ఏడుపుల నుంచి జాగ్రత్తగా ఉండాలి. చెప్పాను కదా, ఒక రక్త సంబంధం, ఒకరు బయట వాళ్ళు, అది కూడా స్త్రీలు, అది కూడా మీ ఇంట్లో ఉన్నవారే. ఇంట్లో అంటే మీ ఇంట్లో ఉండేవారు కాదు, మీ యొక్క బంధువులలో ఒకరన్నమాట, బయట వారు కూడా కాదు. కాబట్టి ఆ స్త్రీలు ఎవరు అనేది మీకు గతం తాలూకా యొక్క అనుభవం నేర్పించే ఉంటుంది ఇప్పటికే. వారితో జాగ్రత్తగా ఉండండి, ఎటువంటి సంతోషాలు పంచుకోవద్దు, నాకు ఎంత వచ్చింది అంత వచ్చింది అని చెప్పొద్దు, పొగడతలు ఇటువంటి చెప్పొద్దు. వారు ఏమనుకున్నా పర్లేదు, వారికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. మీ జీవితంలో హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతుంది. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో శివునికి పాలాభిషేకం చేయడం కానీ, శివుని పేరున అర్చన చేయించుకోవడం కానీ చేసుకోండి. ఇంట్లో ఒక చిన్న శివలింగం, బొటనవేలులో సగం ఉండే శివలింగాన్ని తెచ్చుకొని రోజు అభిషేకం చేసుకోండి. హ్యాపీగా గడిచిపోతాయి మీ రోజులు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆనందంగా ఉంటాయన్నమాట. ఎటువంటి నరదిష్టి అనేది ఇంటిని తాకలేదు, ఇంట్లో వాళ్ళని తాకలేదు. చిన్న శివలింగం బొటనవేలు కంటే చిన్నదాన్ని మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. కాసిన నీళ్ళతోటి అభిషేకం చేసి కాస్త గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి నిత్యం దీపారాధన చేసుకొని ఇంత నైవేద్యం పెట్టండి చాలు, ఇంకేం అవసరం లేదు, హ్యాపీగా ఉంటుంది. ఇక మీరు ఈ యొక్క కార్తీక మాసంలో ముఖ్యంగా గుర్తుంచుకొని రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపారాధన చేసుకున్నా, లేదంటే శివాలయ ప్రాంగణంలో 365 ఒత్తులు వెలిగించుకున్నా కూడా మీకున్నటువంటి రాహుకేతు కుజ శని దోషాల నుంచి చాలా వరకు విముక్తి పొందుతారు. ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. రోజు పడుకునేటప్పుడు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. కాలికి నల్లదారం కట్టుకోండి. అరికాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు కాటుకు చుక్క పెట్టుకోండి. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. నుదుటున్న ఎక్కడికి వెళ్తున్నా కానీ సింధూరాన్ని కానీ కుంకుమను కానీ ధరించి వెళ్ళండి. ఎప్పుడూ కూడా ఎవరి ఎదురుగా కూడా అంటే నేను హుందాగా, నేను ఇంత, నేను గొప్ప అని చెప్పి చెప్పుకోవద్దు. నరదిష్టి చాలా ప్రమాదకరం. నరదిష్టి మనిషి యొక్క పతనం కోరుకుంటుంది. కాబట్టి నరదిష్టికి దూరంగా ఉండాలి అంటే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఓవరాల్గా ఈ 3 రోజుల్లో కూడా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవండి. అంటే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి అందరికీ కూడా అనుకూలంగానే ఉంటుంది. హ్యాపీగా గడిచిపోతే కుటుంబ పరంగా కూడా ఏ ఇబ్బంది ఉండదు. అంతేకాకుండా లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంది. కాకపోతే వాటిని క్లియర్ చేసుకుంటారు, హ్యాపీగా గడిచిపోతుంది. ఆరోగ్యం కూడా మీకు సహకరిస్తుంది. 3 రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది. బంధుమిత్రులను కలిసే అవకాశం ఉంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి అటెండ్ అయ్యే అవకాశం ఉంది. హ్యాపీగా ఉంటుంది. ఏ ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. కాకపోతే మీ జాగ్రత్తలో మీరు ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ఈ 3 రోజులు ఎటువంటి ఇబ్బందులు లేవు. అర్థమైంది కదండి. మరి వృషభ రాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపటి వీడియోలో కలుసుకునేంత వరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.